ఆ, చెప్పండి.
డే టైం ఉదయం ఎనిమిది నుండి సార్ రాత్రి పది వరకు కూడాను మూడు డే బీట్లు ఉంటున్నాయి సార్, బ్లూ కోల్ట్స్ ఉంటున్నాయి సార్. ఏవైనా హండ్రెడ్ కాల్స్ కానీ న్యూసెన్స్ కానీ ఏమైనా అయితే వీళ్ళు ఇమీడియట్గా అటెండ్ అవుతారు సార్. తమరు చెప్పింది వాస్తవమే సార్. చిన్నముసలివాడ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి వైన్ షాప్ సార్, మనకి ఎక్కువగా న్యూసెన్స్ ఎక్కువగా ఉండేది ఆ ఏరియా సార్. ఆ లోపల ఒక మా డిఎస్పీ గారు కూడా ఆయన ఉన్నారు, ఆయన కూడా కంప్లైంట్ చేశారు సార్. ఆ తర్వాత నుంచి రెగ్యులర్గా మెయిన్ ఎక్కువగా సాటర్డే సండే చాలా ఎక్కువగా న్యూసెన్స్ ఉంటుంది సార్. ఆ టైంలో మనం బ్లూ కోల్ట్స్ని తిప్పడం, ఇంక్లూడింగ్ నేను నా నా బండి, అదేవిధంగా రక్ష కూడా పెట్టేసి అక్కడ చేయడము, వాళ్ళని ఓపెన్ డ్రింకింగ్ కేసులు పెడుతున్నాం సార్. ప్రతిరోజు కూడా not less than ten members మీద ఓపెన్ డ్రింకింగ్ కేసులు పెట్టి మనం వాళ్ళని బుక్ చేయడం జరుగుతుంది సార్. ఇది దీని గురించి సార్. ఇది కాకుండా మా సిపి సార్ కూడా ఏంటంటే ఒక కంప్లైంట్ కోసం చెప్పేసి ఒక పర్సనల్ నెంబర్ ఒకటి ఇవ్వడం జరిగింది సార్. పబ్లిక్ చాలా ఎక్కువ మంది అని కంప్లైంట్ అవ్వడం, దానికి కూడా మేము అటెండ్ అవ్వడం జరుగుతుంది సార్. సార్ ఇవి కాకుండా గాంజాయి గురించి చెప్పేటప్పుడు సార్, మనకి సిటీ మొత్తం మీదకి వచ్చేటప్పటికల్లా మూడు మొబైల్ చెకింగ్ పోస్టులు ఇవ్వడం జరిగింది సార్. అందులో మన పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా సార్, మన దగ్గరకు వచ్చేటప్పటికి స-, సరిపల్లి సార్, పినగాడి సార్, అదేవిధంగా నరవా సార్. అంటే మనకి ఏజెన్సీ నుండి అరకు అన-, అరకు అనంతగిరి వైపు నుండి వచ్చేవన్నీ కూడాను సరిపల్లి మీద నుండి వస్తాయి సార్ వైజాగ్ ఇలాగా. అలాగే పాడేరు మీద నుండి వచ్చేవి పాడేరు కానీ, ఆ, చింతపల్లి మీద నుండి వచ్చేవి సరే, అనకాపల్లి వెళ్ళి కానీ లేకుంటే చింత చోడవరం వెళ్ళి కానీ ఏదైనా సరే వైఎస్ సబ్బవరం కానీ పినగాడి జంక్షన్ దగ్గరకు వచ్చి అలా వస్తాయి సార్. ఇది కాకుండా అంటే నేను నేరుగా సబ్బవరం నుంచి అలా నేరుగా వెళ్తే నరవ సార్. ఈ మూడు పాయింట్ల దగ్గర కూడాను ఒక mobile vehicle checking check post పెట్టడం జరిగింది సార్. ప్రస్తుతం కూడా ఉంది సార్. అది ఎవ్రీ టూ అవర్స్ ప్లేస్లో మారుతూ కూడాను కంటిన్యూగా అది చెకింగ్ జరుగుతుంది సార్. దానికి అదనంగా మొన్నటి నుంచి ఈ స్నిఫర్ డాగ్ను కూడా యాడ్ చేశాం సార్. అంటే వెహికల్ తనిఖీల్లో ఈ కుక్క డైరెక్ట్గా స్మెల్ చేస్తూ కూడా పట్టుకుంటుంది సార్. ఇంతవరకు సార్ మనం ఎన్ఫోర్స్మెంట్కి వచ్చేటప్పటికి సార్ జనవరి నుండి ఈ రోజు వరకు సార్ ఇరవై ఐదు ఇరవై ఐదు ఎన్డిపిఎస్ కేసులు, గాంజా కేసులు పట్టుకోవడం జరిగింది సార్. ఇందులో సుమారుగా నూట పద్నాలుగు మందిని సుమారుగా నూట పద్నాలుగు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది సార్. అదేవిధంగా గాంజా కూడా తీసుకొచ్చిన ఒక కేసులో అత్యధికంగా రెండు వందల ఎనభై కేజీలు, తర్వాత ఒక రెండు ఇళ్లలో సార్ మన దగ్గరకు వచ్చేటప్పటికి మన పెందుర్తి మండలం అనేది అవుట్స్కట్ సార్. మనకి ఇక్కడ కొన్ని ఐసోలేటెడ్ ఏరియాస్ ఉన్నాయి సార్ మనకి. ప్రధానంగా ఒకటి లోపలికి వచ్చే అప్పనపాలెం దగ్గర సింహపూర్ కాలనీ సార్, అదేవిధంగా పురుషోత్తపురం కాలనీ చివారు సార్, అదేవిధంగా మనకి పులగానపాలెం చివారు సార్. ఇక్కడ ఏంటంటే చాలామంది హౌసెస్ కొనుక్కొని వాళ్ళు ఎక్కడో బయట ఉంటూ వీటిని అద్దెలకిచ్చి వెళ్ళిపోతున్నారు సార్. ఆ అద్దెలకిచ్చి వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు ఎవరికి ఇస్తున్నాము అనేది వెరిఫై చేసుకోవట్లేదు. దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక పేరుతో వెళ్ళి అద్దెకి తీసుకుని అక్కడ వాళ్ళు గంజాయి నిల్వ చేయడం, ఎందుకంటే ఇది సిటీకి చివరి ఉండడం వలన వాళ్ళకి ఇది ఒక స్టోర్ పాయింట్గా దొరుకుతుంది సార్. ఇక్కడ నిల్వ చేయడం, నిల్వ చేసిన తర్వాత ఎక్కడి నుండి ఏమో బయట నుండి అదర్ స్టేట్ నుండి పార్టీలు తీసుకొచ్చి అప్పచెప్పడం అనేది చేస్తున్నారు సార్. అటువంటి దీంట్లో కూడా మనం రెండు కేసుల్లోనూ రెండు ఇళ్లలో రైడ్ చేసాం సార్. సింహపూర్ కాలనీలో డెబ్బై ఐదు కేజీలు రైడ్ చేసి మహారాష్ట్ర ముంబై చెందినటువంటి సారీ ఢిల్లీ చెందినటువంటి వ్యక్తులను, తర్వాత మన మన ఏరియా చెందినటువంటి ఒక ఇద్దరు వ్యక్తులను మొత్తం ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా పులబాని పాలెంలో వచ్చేటప్పుడు సార్ వీళ్ళంతా కూడాను అరకు నుండి వస్తున్న వాళ్ళు సార్. వీళ్ళంతా కూడాను నలుగురు సార్. వీళ్ళంతా కూడాను ఒక అమ్మాయి అబ్బాయి లవర్స్ అని చెప్పేసి మేము మేము అమ్మాయి అయితే ఇంక ఇక్కడ డి డిప్లొమా ఇన్ ఫార్మసీ చేస్తుంది సార్ మన దగ్గర గవర్నమెంట్ కాలేజీలోనే. ఆ అబ్బాయి ఏమో తను వుడ్బి అని చెప్పేసి తీసుకొచ్చి ఇల్లు అద్దెకి తీసుకుని ఉండి మరొక ఇద్దరు అబ్బాయిలతో సరుకు తెప్పించుకొని వీళ్ళు ఢిల్లీకి చెందిన వేరే పార్టీకి వీళ్ళు అమ్ముతున్నారు సార్. ఈ మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది సార్. ఈ- అంటే ఇది రీసెంట్గా సార్, అంటే దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుంటే ఇల్లు అద్దెకి ఇచ్చేటప్పుడు మనం ఎవరికి ఇస్తున్నామో ఏంటని చెప్పేసి వీళ్ళంతా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ విషయం తమ నోటీసులో పెట్టడం జరుగుతుంది సార్. ఆ, తర్వాత ఎక్కువగా సిటీలోన ఎక్కువ అంటే ఏజెన్సీ కంటే ఎక్కువ గాంజా సిటీలో పట్టుకుంటున్నాం సార్. సిటీలో పట్టుకున్న దాంట్లో మెజారిటీ టూ థర్డ్స్ మన దగ్గర పట్టుకుంటాం సార్. ఈ ఇప్పటివరకు ఇరవై ఐదు కేసులు మనం బుక్ చేసాం సార్. ఇరవై ఐదు కేసుల్లో సుమారుగా తొమ్మిది వందల ఇరవై కేజీలు గాంజా పట్టుకున్నాం సార్. నూట పద్నాలుగు మందిని కూడా అరెస్ట్ చేశాం సార్. ఇవి కాకుండా సార్ ఈవినింగ్ నుంచి డెకోయ్ ఆపరేషన్స్ అనేది చేస్తున్నాం సార్. తమరు చెప్పినటువంటి లక్ష్యానికి అనుగుణంగానే సార్ డెకోయ్ ఆపరేషన్స్ ఏంటంటే ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ని మఫ్టీలో సార్, అందులో ఒక కానిస్టేబుల్ కానీ ఒక సివిలియన్ కానీ బయటలో వచ్చిన సివిలియన్ కానీ అంటే పూర్తిగా ఎంత మన షేవింగ్ గడ్డాలు పెంచుకున్నా కానీ పోలీసు అన్న పోల్చేస్తారు కాబట్టి ఒక సివిలియన్ని సాయం తీసుకుంటున్నాం సార్. తీసుకుని ఇక్కడ ఎక్కడైనా గంజాయి దొరుకుతుందా, మాకు ఎవరైనా ఇస్తారా అని చెప్పేసి మన ఎక్కువగా మనకు వచ్చేది ఏంటంటే ఇక్కడ బీసీ కాలనీ దగ్గర ఒకటి ఉంటుంది సార్, వేపగుంట ఒకటి. ఈ ఏరియాస్లో డెకోయ్ ఆపరేషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అలా చేసి కూడా గంజాయి తాగుతున్న వాళ్ళని ఒక ఆరుగురు కుర్ర వాళ్ళని అరెస్ట్ వాళ్ళని మనం ఐడెంటిఫై చేసాం సార్. వాళ్ళ మీద కేసు కూడా బుక్ చేసాం. వాళ్ళని డిహా రీహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపించడం కూడా జరిగింది సార్. అదేవిధంగా సార్ మన వేపగుంట చివరి పురుషోత్తపురం కాలనీ సార్, వర వరలక్ష్మి నగర్ సార్. వరలక్ష్మి నగర్ లోపలికి వెళ్ళేటప్పటికే సార్ అక్కడ లోపల శ్మశాన వాటిక ఒకటి ఉంటుంది సార్. ఆ శ్మశాన వాటికి ఆనుకుని లోపల సార్ ఒక సరుకుడు తోట ఉంటుంది సార్. అది ప్రైవేట్ రైతులు సార్. సిపి సార్ ఉత్తర్వులు ఏంటంటే సార్ ఎక్కడైతే తుప్పలు బాగా బలిసి ఉంటున్నాయో జంగిల్ క్లియరెన్స్ చేయండి అని అంటున్నారు సార్. మేము జీవీఎంసీ వాళ్ళు సపోర్ట్ తీసుకొని ఇక్కడ జైనారం కాలనీలో మనం ఒక జైనారం కాలనీలో సిపి సార్ రాగానే మొట్టమొదటి ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం కూడా ఇక్కడే జ- పెట్టడం జరిగింది సార్. అక్కడ చాలామంది కూడా కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ చాలామంది వచ్చి గంజాయి తాగుతున్నారంటే దానికి ఆనుకుని సార్ జైనారం కాలనీకి ఆనుకుని అంటే పులగనపాలెం వైపు కాలువ దాటిన తర్వాత అది కూడా private site sir. Government site అయితే మనం చేసి ఉండేవాళ్ళం. ప్రైవేట్ సైట్లో కూడా ఏం చేస్తుందంటే ఒక తుమ్మ చెట్టు కింద పెద్ద బుష్లాగా ఏర్పాటు చేసుకుని అక్కడ కూర్చొని తాగుతున్నారు సార్. దాన్ని ఏం చేస్తామంటే మేము హాక్స్ అవి పెట్రోల్ రంపాలు ఉంటాయి కదా సార్, వాటితో కట్ చేసి అది మొత్తం ఆ చెట్లన్నీ పడిపోయినట్టుగా చేసాం సార్, ఓపెన్ చేసాం. సో అక్కడ అది కంట్రోల్ చేయగలిగాం సార్. ఇంకా కూడా సార్ ఎవరైనా పబ్లిక్ దగ్గర నుంచి ఏరియాలో మా దగ్గర న్యూసెన్స్ ఉందని కానీ ఎవరైనా చెప్తే నా నెంబరు అందరు కూడా తెలిసే ఉంటుంది సార్. ఎవరు చెప్పినా సార్ ఇమీడియట్గా కూడా నేను రష్ అవుతాను సార్. అక్కడ ఎటువంటి చర్యలు అవసరమైనా సరే తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం సార్. సార్ నమస్కారం సార్.